నిజంగా నేను నా జీవితంలో ఇలాంటి రివ్యూ కూడా చెప్తానని అయితే నేను అనుకోలే. First of all ఆ ఫస్ట్ టైం అరే ఎందుకు వచ్చారా బాబు అనిపించింది. ఎందుకంటే సోషల్ మీడియాలో నీకు ఫాలోవర్స్ ఉన్నారా, అరే భయ్ నువ్వు హీరో అయితే
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
నువ్వు హీరోయిన్, నేను నిజం చెప్తున్నా వినండి. ఎందుకంటే లైఫ్లో ఫస్ట్ టైం అసలు ఇంత మోసపోతాను అనుకోలే
ఏం పారిపోతున్నా నేను సినిమా చూసి వచ్చి. బ్రో, సినిమా ఎలా ఉందండి? బాగుంది. అంటే ఎలా ఎలా అనిపించింది మీకు? ఇలాగా.
ఏ సినిమా గురించి చెప్తున్నావు?
కానీ ఎండుకొస్తున్న కొద్దీ గేర్లు తిరుగుతా ఉంటాయి, మెల్లమెల్లగా మన మైండ్ దెంగేస్తా ఉంటది. అండ్ లాస్ట్ కి వచ్చేసరికి ఎట్లా కొడతాడంటే ఛాతిలా పాతాళానికి దెంగేస్తావు, ఇంకా రావు బయటికి, ఎప్పటికన్నా వస్తావు అన్న గ్యారంటీ హోప్ కూడా లేదు. అంటే టూ మచ్ ఇట్లా ఆడుకుంటా ఉంటాడు నీతోని. కొన్ని చెప్పి చేస్తాడు, కొన్ని చూపించుకుంటా చేస్తాడు, కొన్ని సడన్ గా చేస్తాడు. టోటల్ గా నీకు ఊపిరి ఆడకుండా.
అన్న. నిజంగా అన్ని ఊర్లు తిరిగి ప్రమోషన్లు చేసి ఆ ప్రమోషన్లకి వాల్యూ లేకుండా చేసిన ఒక సినిమా అన్న అది.
పేరు చెప్పు, సినిమా పేరు.
ఇలాంటి సినిమా మీరు అసలు ఎప్పుడు చూసుండ్రు. టైటిల్ తప్పు పెట్టావు భయ్యా, అది కాదు, ఇలాంటి సినిమా అసలు చూడకూడదు అని పెట్టాల్సింది నువ్వు. నిజంగా వన్ టేక్ ఒక టేక్ ఒక టేక్ అని ఒక కట్టు ఉంటదని చెప్పి జనాల్ని ఏ రకంగా చేసుకుంటాడని ఆ మైండ్ సెట్ తో అయితే వెళ్ళాం భయ్యా. నిజంగా షార్ట్ ఫిలింలు బెస్ట్, వెబ్ సిరీస్లు బెస్ట్. అసలు ఏంది భయ్యా, ఒక బైక్ కి ఆ కెమెరా ఒకటి తగిలిచ్చేసుకొని మొత్తం ఎయిర్పోర్ట్ దాకా తిరిగినావు, కథ అయిపోయింది. ఎందుకు పరిగెడుతున్నావో తెలియదు, ఎందుకు వస్తున్నావో తెలియదు. నీకు పెద్దగా ఖర్చు అయితే నాకు ఆ సినిమాతో నాకు ఏం అనిపించలే. గట్టిగా అయితే ఒక పదివేలు అయ్యి ఉంటాయి నాకు తెలిసి. అయితే మైత్రి అసలు ఎలా ఒప్పుకుంది, దాని మీద ఒక గౌరవం ఒక రెస్పెక్ట్ ఉంది ఇప్పుడు దాకా ఆ బ్యానర్ మీద మాకు, అది పోయింది మాకు వాస్తవంగా అయితే.
ఉమ్,
నిజంగా కళ్ళు మూసుకొని సైన్ చేసిండా ఏం కథ నాకైతే అర్థం అవట్లా. నిజంగా ఇలాంటి సినిమాలకు కూడా ఇంత పెద్ద బ్యానర్ ఎలా ఒప్పుకుంది అని అయితే నాకు మైండ్ పోయింది భయ్యా నిజంగా.
అయ్ బాబోయ్, అమ్మాయి, అయ్ బాబోయ్, ఆపే బాబోయ్.
ఉమ్.
నిజంగా జీవితంలో ఇలాంటి రివ్యూ కూడా నేను చెప్పాల్సి వస్తుందా అను అనుకుంటున్నా. ఎందుకంటే నేను మోసపోయా, ఇంకోళ్ళు మోసపోకూడదని అయితే నేను మాట్లాడతాక జరుగుతుంది. నిజంగా సినిమా టైటిల్ చూసి ఎవరైతే వెళ్ళమాకండి, వాళ్ళు మూసుకే చెప్తున్నాను వినండి ప్రతి ఒక్కళ్ళు కూడా, మీ డబ్బులు బొక్క అంతే. వేస్ట్గా ఆ డబ్బులతో బిర్యానీ తిని హ్యాపీగా ఇంట్లో పడుకోండి, ముందు తాగితే బీరు తాగి పడుకోండి, అంతేగాని ఆ సినిమాకి మాత్రం దయచేసి వెళ్ళమాకండి. ఎంత వరస్ట్గా ఉందంటే నిజంగా అంత వరస్ట్గా ఉంది భయ్య ఆ సినిమా.
నాకు వాంతి వస్తుందిరా, అన్నం కూడా తినబుద్ధి కావడం. ఎట్టతా ఆ పిల్ల నిన్ను.
చెప్తున్నా కదా, నా లైఫ్లో ఇలాంటి రివ్యూ కూడా అసలు ఇలాంటి సినిమాల గురించి ఎంత మంచిగా నెగిటివ్గా మాట్లాడతానో మొత్తం పోయింది.
అరే వీడి హీరో ఏందిరా భయ్ అసలు. సరే ఓకే కథ, ఆ డైలాగ్ ఓకే, అంతవరకు ఓకే. ఆ డైలాగులు అంత చెప్తాం అంటే అంతవరకు ఓకే. కానీ ఆ సినిమాకి ఆ సినిమా పేరు అది ఒక వెబ్ సిరీస్ ఓటీటీ దేంట్లో వదులుకుంటే సరిపోయేది. అంత పెద్ద బ్యానర్ ఒప్పుకొని ఇస్తారు, ఇది ఎంత బాగుందో, ఎంత కష్టపడిపోయాడో, ఎంత డబ్బులు పోగొట్టుకున్నాడో, ఇంత ప్రమోషన్ చేశాడు అనిపించింది. జీరో భయ్య. నిజంగా వాళ్ళ అమ్మ నాన్న గాని థియేటర్కి రాపోతే కుక్కని కొట్టినట్టు కొట్టేవాళ్ళు భయ ఆడియన్స్.
ఉమ్.
మామూలుగా కాదు, కుక్కని కొట్టినట్టు కొట్టేవాళ్ళు. మెయిన్ గా పేరెంట్స్ వచ్చాడు కాబట్టి బతికిపోయాడు తప్ప. దయచేసి ఇంకోటి చెప్తా భయ్యా, నువ్వు థియేటర్ల దగ్గరికి వెళ్ళమాక భయ్యా, దయచేసి. వెళ్ళావంటే ఆడియన్స్ కొట్టేస్తారు నేను,
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
అర్థమైందా? అలా జీవితంలో ఇలాంటి సినిమా కూడా మేము చూసి మోసపోతాం అనుకోరు భయ్యా ఆడియన్స్. నువ్వు కనపడు కొడతారు భయ్యా. దయచేసి ఆ కలర్ షర్ట్ ఏది వేస్తావు కదా, వద్దేక ఆపే. నీకు డైరెక్షను రాదు, నీకు ఏది రాదు, కథ రాదు, ఏమీ రాదు. అది ఎడిటింగా భయ్యా? అరే ఇన్ షార్ట్ లో ఎడిటింగ్ చేస్తున్నారు భయ్యా ఏ క్లాస్ గా. నువ్వేం చేస్తున్నావు, ఏం కథ, జనాల్ని ఎందుకు భయ్యా ప్రాణాలతో ఆడుకుంటావు నువ్వు, జీవితాలతో ఆడుకోమాక భయ్యా, ఇలాంటి తీమాకండి దయచేసి.
హరే కృష్ణ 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 హరే హరే. బూతులు మాట్లాడడం మానేసాక ఎందుకు స్వామి నాకు ఇలాంటి బో.
మైత్రి అసలు ఎలా ఒప్పుకుందో నాకు అర్థం కావట్లేదు, కానీ నాకైతే ఫీజులు అవుట్ అయినాయి భయ్యా. వామ్ము, నాకైతే ఇద రెండు వేల ఇరవై ఐదులో ఇత చెత్త మూవీ ఏదైనా ఉందంటే ఇదే. ఈ సినిమా వేస్ట్. ఒకటే టైటిల్ తప్పు పెట్టావు భయ్యా, ఇలాంటి సినిమా మీరు ఎవరు చూడొద్దు అని పెట్టుంటే అది ఎవరో వచ్చేవాళ్ళం కాదు భయ్య థియేటర్కి ముందు. తప్పు పెట్టావు నువ్వు టైటిల్, నువ్వు తోపు, వరస్ట్ వరస్ట్ అంటే వరస్ట్ మాట. అరే నిజంగా అబ్బాబ్బా ఎన్ని ఆశలు పెట్టుకుని వెళ్ళాను తెలుసా సినిమా. అరే కామన్ మ్యాన్ చాలా కష్టపడ్డాడు, ప్రతి ఊరు వెళ్ళి ప్రమోషన్ చేశాడు, సినిమా ఏ రేంజ్ లో ఉండి ఉంటుందో అనుకుంటే ఏంది భయ, ఒక బైక్ కి వెనకమాల ఒకరిని కూర్చోబెట్టుకొని ఎదర కొంచెం ఏదో అక్కడ అక్కడ రక్తం అంటించుకొని ఓ నలభై రూపాయలు కొంచెం అలా అంటించుకున్నాడు కథం. ఆ డైలాగ్ వర్షన్ అలా చెప్తా ఉంటాడు, ఇక వెళ్తా ఉంటది. ఆ హీరోయిన్ ఏందో ఆ కథ ఏందో ఏందో అసలు ఏం అర్థం కాదు. బోర్ అంటే బోరు భయ. దానికంటే ఆరుగురు పతివ్రతలు సినిమా చూడండి భయ.
ఇప్పుడు జనాలకి నువ్వు కావాలి.
బా ఇంట్రెస్ట్గా ఉండేది. ఆ వేస్ట్ భయ ఈ సినిమా వేస్ట్. ఒకటే టైటిల్ తప్పు పెట్టావు భయ, ఇలాంటి సినిమా మీరు ఎవరు చూడొద్దు అని పెట్టుంటే అరే ఎవరో వచ్చేవాళ్ళం కాదు భయ థియేటర్కి ముందు. తప్పు పెట్టావు నువ్వు టైటిల్, నువ్వు తోపు కింగు అని. అరే హీరోలు ప్రమోషన్ చేయటాలు ఏంది, పెద్ద పెద్ద ఇన్స్టాగ్రామ్ వాళ్ళు ప్రమోషన్ చేయటం ఏంది, డబ్బిచ్చి ఉంటావు కానీ పిచ్చి జనాలకు తెలియదు కదా. మరి ఇంత పెద్ద పెద్ద వాళ్ళు ప్రమోషన్ చేస్తున్నారు, ఈ సినిమా ఏ రేంజ్ లో ఉంటుందో అని పాపం ఎగేసుకుని ఎగేసుకుని థియేటర్లోకి వచ్చినాం. తీరా ఏమైంది, మాకు మా మొహం మీద తడిగుడ్డ వేసినావు. అది మ్యాటర్. దయచేసి చేతులు పెట్టి మరీ అడుగుతున్నా, ఎల్లమాకండి, డబ్బులు బొక్క, వేస్ట్, పరమ వేస్ట్. అది మీకేమనిపించిందో మీరు చూసుంటే, నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే కామెంట్ చేయండి. అది.
పారిపోతున్నారు ఏంట్రా సినిమా చూసి వచ్చి? బ్రో సినిమా ఎలా ఉందండి? బాగుంది. అంటే ఎలా ఎలా అనిపించింది మీకు? ఇలాగా.